హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రభుత్వం నుంచి ఎదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి, వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మధ్య వయసున్నటువంటి మహిళలకు నెలకు 1500 రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామని టీడీపీ పార్టీ, జనసేన పార్టీ ప్రకటించిన ఉమ్మడి మేనిఫెస్టోలో తెలియజేయడం అయితే జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ యొక్క పథకానికి సంబంధించిన ఫైలుపై సంతకం పెట్టేటువంటి అవకాశం ఉందని అధికారుల నుంచి సమాచారం. అయితే గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ కాపు నేస్తం పథకంలో భాగంగా 40 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మధ్య వయసున్నటువంటి మహిళలకు ఏడాదికి 18,750 రూపాయలు, 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేసేవారు. అయితే ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మధ్య వస్తున్నటువంటి మహిళలకు నెలకు 1500 రూపాయల చొప్పున, అంటే సంవత్సరానికి 12 నెలలు కావున 12 × 1500 మొత్తం సంవత్సరానికి 18,000 రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామని మేనిఫెస్టోలు అయితే ప్రకటించడం జరిగింది. ఈ రోజు జరిగే ప్రమాణ స్వీకార కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించిన ఫైల్పై సంతకం చేసినట్లయితే వచ్చే నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మధ్య వస్తున్నటువంటి మహిళలకు నెలకు 1500 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందబోతుంది. సో ఇదండి ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.